హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఫిష్ కర్రీ చేస్తున్నాను. మా ఇంట్లో స్పెషల్గా అయితే ఈరోజు ఫిష్ కర్రీ చేయబోతున్నాము. నా స్టైల్లో అయితే ఫిష్ కర్రీ చేయబోతున్నాను. చూడండి, కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తాను. ఫిష్ అయితే ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చింతపండు ఒక ఫైవ్ మినిట్స్ అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, ధనియాలు కొంచెం కొంచెం వేయించుకొని పొడి చేసుకోవాలి. ఈ విధంగా అయితే పొడి చేసుకోవాలి. నెక్స్ట్ మిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బల ముద్ద, కొత్తిమీర, బండ పువ్వు, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు. ఒక ఉల్లిగడ్డ అయితే కాల్చుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే పేస్ట్ చేయాలి. కొంచెం కుడక పొడి, కర్రీ ఆయిల్. వీటితోటైతే ఫిష్ కర్రీ అయితే చేయబోతున్నాం. చూడండి, నా స్టైల్లో ఫిష్ కర్రీ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారనేది కామెంట్లో చెప్పండి. స్టవ్ ఆన్ చేసి బౌల్ అయితే పెట్టేసి కర్రీ ఆయిల్ అయితే వేసేయాలి. ఫిష్ కర్రీ కదా, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బండపువ్వు బిర్యానీ ఆకు వేసేయాలి. నెక్స్ట్ మిర్చి, నెక్స్ట్ ఆనియన్ పేస్ట్. కొంచెం బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి, నెక్స్ట్ ఎల్లిగడ్డ ముద్ద, నెక్స్ట్ కరివేపాకు. బాగా వేగిన తర్వాత పసుపు వేసి బాగా కలపాలి. ఫిష్ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్లో అయితే. చూడండి, తాలింపు అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి ఫిష్ అయితే యాడ్ చేయాలి. ఈ విధంగా మొత్తం ముక్కలు వేసేసి ఒక్కసారి అయితే కలపాలి. మొత్తం ఈ విధంగా కలిపేసి ఒక వన్ మినిట్ అయితే కప్ వేయాలి. వన్ మినిట్ తర్వాత కప్ తీసి చూద్దాం. ఈ విధంగా వచ్చింది కర్రీ అనేది. వావ్, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే కలపొద్దండి, కలిపితే ముక్కలు అనేవి విరిగిపోతాయి. దీంట్లోనే కారం అయితే యాడ్ చేయాలి. కారం అయితే ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ అయితే తీసుకోవాలి. ఫిష్ కదా, కొంచెం కారం కూడా ఎక్కువనే తీసుకుంటే బాగుంటుంది.
నెక్స్ట్ సాల్ట్ ఒక త్రీ స్పూన్స్ అయితే వేసేస్తున్నాను. రుచికి సరిపడు తీసుకోవాలి సాల్ట్ అనేది. మళ్ళీ ఒకసారి కప్ అయితే వేసేద్దాం. నెక్స్ట్ కప్ తీసి చూద్దాం. ఇప్పుడైతే పులుసు అయితే యాడ్ చేయాలి. చింతపండు రసాన్ని అయితే తీసుకొని పులుసు ఇప్పుడైతే వేసేయాలి మొత్తం. పులుసు మొత్తం ఈ విధంగా తీసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే కప్ వేయాలి. ఇంకా ఫిష్ కర్రీ ఏ విధంగా ఉడికిందనేది చూద్దాం. ఫైనల్గా అయితే కర్రీ ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఫైనల్గా.